హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు మీకైతే ఒక వెరైటీ రెసిపీని అయితే చూపిస్తున్నాను. ఇప్పటి వరకైతే ఎవరు చేసి ఉండరని అనుకుంటున్నాను. ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇదైతే పనసపండు కారపూస అండి. మనం పనసపండు ఒలిచినప్పుడు తొనలైతే తీసేస్తాం. ఆ లోపల ఈ విధంగా పీచులాగా ఉంటుంది కదా, దీనిని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా అతుక్కుని ఉన్నది అంటే గట్టిగా కొంచెం ఎక్కువగా ఇలా కనిపిస్తుంది కదా, గట్టిగా ఉన్న వాటిని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వీటికి చూస్తున్నారు కదా, ఈ విధంగా అతుక్కుని అన్నీ కూడా ఎక్కువగా ఇలా ఉన్న వాటిని అన్నిటిని కూడా కట్ చేసుకుని ఈ విధంగా విడిగా తీసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా పూర్తిగా విడిపోయి ఉండాలనేం లేదు, ఒకదానికొకటి అతుక్కున్నా మనం డీప్ ఫ్రై చేసినప్పుడు అన్నీ కూడా విడివిడిగానే వచ్చేస్తాయి. ఈ విధంగా కొంచెం అతుక్కుని అది మాత్రం కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఇదైతే తినడానికి చాలా బాగుంటుందండి, క్రిస్పీగా. ఇలా ఈసారి ఎప్పుడైనా కానీ పనసపండు తీసుకొచ్చుకున్నప్పుడు దానిని వేస్ట్ చేయకుండా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇలా మనం అన్నీ కూడా ఒలిచి పెట్టుకున్న ఈ పనస దానిలోని పీచు లాంటి వీటిని తీసుకుని ఈ విధంగా డీప్ ఫ్రై చేయాలి. ఇవైతే వేయగానే త్వరగానే ఫ్రై అయిపోతాయండి. కాకపోతే ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు మాత్రం ఉంచాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పనసపండునైతే పూర్తిగా మనం చాలా వరకు వాడుకోవచ్చండి. అది పచ్చిగా ఉన్నప్పుడు పనస పొట్టులా అలాగే ముక్కల్లాగా కూడా కట్ చేసి కర్రీస్లోని బిర్యానీలు అవి చేసుకుంటూ ఉంటారు. అలాగే పండిన తర్వాత మనం తొనలైతే తింటూ ఉంటాం. ఈసారి వీటిని వేస్ట్ చేయకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్లో అర స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. వీటిని ఈ విధంగా బౌల్ని ఇలా కదుపుకుంటే మనకి ఈజీగా అన్నీ కూడా కలిసిపోతాయి. ఒకవేళ అలా కలవకపోతే మనం చేత్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే వీటితో పూర్వపు రోజుల్లో అయితే కూర కూడా వండేవారట. ఇవి క్రిస్పీగా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.